మళ్ళా బురికింది, మళ్ళా బురికింది.
గైస్ ఇంకోటి పట్టినాం. ఓయ్ చీ పచ్చి తింటాడు.
మీ ఫ్రెండే అది. వచ్చింది వచ్చింది పులివెందు.
ఒరే రెండు పైకి లేపితే బయట లోపల పడుతుంది మళ్ళా.
ఆ మూలకు, ఆ మూలకు బొమ్మలు నేరిలా.
ఆగు ఆగు లోపలికి పోతుంది. ఆగు ఆగు, ఎంజాయ్ చేస్తానే Ravi. Hey guys, welcome back to our channel Mana Crazy Experiments.
experiment
So guys, ఇప్పుడు వీడియో వచ్చేసి ఏంటంటే అదే ప్లాన్ చేసుకుని కూర్చున్నాము ఏం వీడియో చేయాలని చెప్పి. కానీ మనం ఆల్రెడీ ఒక ప్లేస్లో చేపలు అయితే చూసిల్లంట. ఆల్రెడీ ఎర్రలు గిట్లా పట్టుకొని పోయిళ్ళు. ఇప్పుడు వాటి కోసం మేము గాలాలు అయితే పట్టుకొని పోతాం. వాళ్ళకి కొన్ని వాటర్ కావాలంటే వాటర్ కూడా తీసుకొని పోతాను. మనం ఆల్రెడీ పట్టొచ్చు కొన్ని చేపలు అయితే.
పట్టారు.
మేమైతే ఇప్పుడు పోతాం, ఈ గాలాలు ఇచ్చి మిగతా చేపలన్నీ పట్టేద్దాం. ఇక అలా
మేము లేనిదైతే వాళ్ళు పట్టారు, మేము పోయి చూపిస్తాం ఇక.
చూద్దాం ఎన్ని చేపలు పడితే ఏంది ఏమవుతుంది కథ అని. గైస్ మనం వెళ్ళే దారిలోనే మనం అట్టలతోని హౌస్ కట్టి క్యాంపింగ్ చేసిన లొకేషన్ ఇదే. ఇప్పుడు చూడు ఎట్లయిపోయింది, అంతా చెత్త అంతా పడ్డది ఆడ, తాటి కమ్మలు అవన్నీ. ఇప్పుడు ఇంకా గ్రీనర్ మస్తున్నది. ఇంకొక లొకేషన్ ఏంటంటే మేము బురదల కబడ్డీ ఆడిన లొకేషన్ ఇదే.
అదే పొలం అలా వేసిళ్ళు కోసిళ్ళు.
అదే పొలం, మేము కబడ్డీ ఆడినాం, పొలం పండింది, కోసిళ్ళు అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ రెడీ అయింది నెక్స్ట్ పొలానికి. ఇల్లనే మనం బురదల కబడ్డీ ఆడినాం. ఇప్పుడు చూడు పంట పండేది మళ్ళీ గట్టిగా అయిపోయింది.
అవి ఎంతున్నాయి అవి చిన్న మునక్కాయలు.
ఓ గట్ల వాటర్తో ఉండాల్సింది ఇట్లా అయింది. ఇల్లు ఎట్లా బొరినాం. ఇల్ల నాళ్ళదా?
ఇల్లనే మనం అక్కడ కడుపుకున్నాం లాస్ట్కు అయిపోయినాక.
ఇల్లనే ఇల్లనే
అది మనకు
ఘోరంగా ఆడినాం కబడ్డీ. మీకు ఈ వీడియోలన్నీ ఈ ఐకార్డ్స్ ఇస్తా, ప్లస్ డిస్క్రిప్షన్లో కూడా ఇస్తా చూడండి. అంటే ఎవరైనా మా వాళ్ళు మిస్ అయిన వాళ్ళు ఉంటే చూడండి అన్నట్టు.
కబడ్డీ వీడియో మొత్తం.
మాకంత ఫ్యాన్ ఫాలోయింగ్ లేదు కానీ జస్ట్ చూడని వాళ్ళకి చెప్తాను. వెదర్ అయితే ఎంత మంచిగా ఉన్నది, క్లౌడ్స్తోని కూల్గా. ఇట్లా రెడీ చేసి కబడ్డీ ఆడినాం మేము. ఇంత ఘోరంగా బురదలు ఆడినాం కబడ్డీ, మస్తున్నది. మళ్ళీ ఆడబుద్ది అవుతుంది ఏదో ఒక ఆట. మళ్ళీ ఏ ఆట ప్లాన్ చేద్దాం?
ఏ కుక్కో
ఖోఖో ఇలా కష్టం రా, పల్లి కూడా కష్టమే.
ఏమన్నా ఎవరో వాళ్ళు ఆటెక్కడ వాళ్ళు ఎగిరి దుంకాలి అట్లా అట్లా.
మస్తున్నది వెదర్, ఇంత కూల్ ఉన్నా కానీ అలా దిగబుద్ది అవుతుంది అది మంచిగా. వెదర్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉన్నది. మన సైడ్ గుట్ట చూడడానికి ఇలా మస్తు కనబడుతుంది. మనమైతే వచ్చేసినాం. ఈ ముందున్న బావిలోనే చేపలు అయితే ఉన్నాయంట.
ఉన్నారా ఉన్నారా
అసలు ఇంత కూడా మాటలు నొత్తలేవు గారు, వీళ్ళు ఉన్నట్టు కూడా తెలుస్తలేదు.
ఉన్నారా లేదా భయపడుకుంటాను.
వాటర్ ఎక్కువ ఉన్నాయి కదా మరి.
చూడాలి, బురుగు బాగుందిరా.
నీళ్ళు వస్తున్నాయి కానీ
చేపలు అవుపిస్తానే
ఎక్కడ కనబడతాయి.
చేపలేనే.
అయ్యో ఎందుకు రావు, పడ్డది ఒకటి.
ఇదే గైస్ ఫిష్.
ఇవన్నీ ఎంత తెచ్చినావు అన్న?
అన్నీ తెచ్చిన పనికొత్తాయి కావచ్చు అని.
ఒక్కటి చాలు. మనిషికి ఒకటి. వీడు మంచిగా ఉన్నారు వీడు. ఆడ పెట్టి
ఇవి ఈ మూలకు ఉన్నాయని చేపలేగా,
కట్టే చూడు పెద్ద
తీసుకుంటారు వాళ్ళు బొచ్చు ఉంటుంది మీకు ఇస్తాను రండి బొచ్చు.
గబ్బే.
ఇవన్నీ చేపలే గైస్.
వీడు మగ రబి. వీళ్ళ బెండు ఉంటుంది చూడు వీడు.
మేము వచ్చేలోపు వీళ్ళకి ఇలా పడతారు అనుకుంటే ఒక్కటి పట్టిలాట.
బుర్కా
బుర్కా
మూలకు చూడండి,
బుర్కా చేప
అవన్నీ చేపలే.
ఏడా
వెంకన్న బాబాయ్ తెల్ల చేపలు ఉన్నాయి ఇంకా
తెల్లవి ఉన్నాయి, కర్రే కూడా ఉన్నాయి.
సైలెంట్ ఉండాలి కదా చేపలు పట్టేటప్పుడు, అందుకేనా మీరు సైలెంట్గా ఉన్నారు.
అదే
అలా పడుతుంది.
అజయ్ ఈతొచ్చా? పడితే ఏం కాదులే, నాలుగు చేపలు పట్టుకుని రా, పడితే పడ్డావు కానీ.
ఈత వచ్చా అదే నీకు?
అరే పాము ఉన్నదిరా.
వెంకన్న బాబాయ్ పంపిస్తలేవా?
కనబడ్డది.
అదేంటిది అనుకుంటాను.
అదే బుర్కా
ఏం చేప మరి?
బుర్కా.
రాబో అది.
ఈ బ్లాక్ కలర్గా ప్యూర్ బ్లాక్ కలర్ పంపిస్తారు అంటే బురకట్. నా తోక మెరిసింది చూడు.
మొత్తం తెలుసా అజయ్ నీకు చేపల గురించి? ఏం చేపరా అది?
వాడు ఈ మామూలుగా పట్టాడు, వేరే వేరే చెట్లు గుర్తా పడతాడు వాడు, అంత గుర్తా పట్టడే. వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు కదా,
చెర్లు కాంట్రాక్ట్ బట్టి పట్టేటోడారా?
వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళ ఫ్రెండ్స్ కొంతమంది గిల్లేయరు, డైరెక్ట్ చెర్లాలు వేస్తారు వాళ్ళు.
నాకు ఒక్కటన్నా పడుతుందా? ఆ ఒక్కటి కాకుండా ఇంకొకటి.
దీన్ని ఇంకోసారి గుచ్చి అదే చూపిద్దాం.
చాలామంది అదే చెప్తారు కదా, చేపలు కొనుక్కొచ్చి వాళ్ళు వేసి అవే పడతారు.
పాపల ఇగో మంచిగా.
కనబడుతుందా? ఇది ఈ కెమెరాలో కనబడదురా, అది ఏదో కప్ప లెక్క కనబడుతుంది ఇలా. జరగండి. ఇప్పుడు చేప గుంజుతాడు, 5 కిలోల చేప గుంజుతాడు. అరే ఎందుకు ఎగురుతాను రా అట్లా?
మనం ఎర్రలు తెచ్చి వాటికి ఫుడ్ వేసినట్టు అయింది కథ. ఇక్కడ వెళ్తే అరా ఎర్రలు
ఎల్లో ఇక్కడ
వెళ్తే పెంచుతా.
ఏదో వెళ్తే
ఇంకా అవన్నీ ఏం రాక దేవుని చెప్తాయా?
ఎర్ర
దోమల చీర తీసుకుపోతే పైనకి లేవాలి.
కెమెరా ఆడబెట్టుకుంటారా? మస్తున్నది పెద్ద. అది వేరే ఇదేరా
ఇది కదా
అది కలర్ కలర్
సేమ్ సేమ్ దౌడే రావాలి.
ఒక బురక పిల్ల చూడు ఎట్లా బొరుతాను.
అది ఆడుకుంటా
అరే ఒడ్డు పడ్డది అన్నది.
కావాలనే పోతుంది అది.
కావాలనే పోతుంది వస్తుంది కానీ
పింగళ ఇది బాగుంది కదా.
అది కనబడుతుంది కదా చక్కగా. ఐఫోన్ అయితే
ఐఫోన్ అయితేనా
బాగుంది, మస్తు
ఇంత మంచిగా
ఒకట పోయే బాటున్నా అయిపోయి
పోయిందారా?
మాట్లాడుకుంటే చేపలు పడతాయా?
అగో
ఇంత మాట్లాడితే పడతాయా?
పడితే సైలెంట్ ఉండదు. దీన్ని అలా ఏరి ఒకటి దొరికింది, అది వేస్ట్ అని అలా ఎత్తాను. ఇక ఆగంటే ఆగుతలేడు వీడు.
ఇది రాదంటే
ఆగురా అన్న నేను వాడిని.
అది
అది దానికి నీళ్ళ పడంగానే సౌండ్ వస్తుంది.
భయం, అది భయం. భయం అయితే నాకు ఇయ్యాలిరా నిన్నగా.
అభి తమ్ముడు అంటే, అభి తమ్ముడు అంటే మామూలుగా ఉండదు.
అదే తిరిగి మళ్ళీ
ఒక్కట అంటే రెండు మూడు పడతాం. ఒక్కటి అన్నం అనుకుంటా, ఒకటి పట్టినాం కదా, అందుకే ఒకటి అనలేను ఇక.
పడతలేవరా బుర్కలు దొంగ.
కరవపోయినా మంచిగా
కట్టితే ఇంకా మొత్తం
అరే అప్పటిప్పటి మళ్ళీ నీళ్ళు పెరిగినాయి కారా.
బొబ్బ బొబ్బ ఏమేయడం
ఇవన్నీ చేపలే కరెక్ట్గా కనబడుతుంది.
పడదు.
నాలుగు ఈ పాడి నాలుగు బొచ్చు బాబాయ్ కొట్టకుంటే అన్ని భయం చూపిస్తుంది ఇవన్నీ.
మంచిది.
నీళ్ళు రే,
ఇంకా నీళ్ళంటే ఇదా
కష్టపడి కష్టపడి దూపైతాం.
నీళ్ళు
నీకు చావుతుందయ్యా.
దూకరా మరి.
అవన్నీ కొట్టుకురా రాజు.
ఆగురా, అరే పట్టుకోరా అన్నారా? ఎందుకు ఊపుతారు అది?
ఏదో దొరికిన సంతోషం నన్ను.
ఎగురుతుంది.
అది బాగా ఉంచుతాను నన్ను దొరకాలి, బండకే చంపాలి నన్ను.
మంచిగా మంచిగా
అగో బొరుతుందావా
సంబరం అవుతుందా దాని కాడ?
చేప
ఒక వాళ్ళేసి పెట్టుకుంటూ
దోమ తెర తెచ్చి అటు ఇటు అంటే
అగో అది అలా పోతుంది. అగో అదేం సంబరం రా వీటికి.
మళ్ళీ పోతుంది.
అది ఆ హోల్లో పోయి
ఊరు వారి బొమ్మ తప్పలేదురా తల్లితో. అమ్మ
నిన్ను దీన్ని
ఇగో
ఏమన్నావు ఇంకా బాబాయ్ నువ్వు?
బొమ్మలు నేరెల్లా
వస్తాంది మంచి.
ఆ మూలకు,
ఇక్కడ
ఆ మూలకు బొమ్మలు నేరిల్లా.
ఆగు ఆగు, లోపలికి పోతుంది. ఆగు ఆగు, ఎంజాయ్ చేస్తానే రవి.
దెంగి తినిపోయింది.
మళ్ళీ అదే మళ్ళా బాధ,
గాయ్స్ మొత్తానికి ఒకటి పడ్డది.
మళ్ళా అదేరా, మళ్ళా అదే, అదేమో
పెద్దది
వాడికి తీయొత్తలేదు, భయం అవుతుంది.
అంతే. అది నేను పట్టుకుంటా.
అరే
పెద్దది రాదు.
ఆహా,
ఫ్రై పింకు ఫ్రై మస్తు ఉంటుంది రా.
కొత్త కొత్త
ఫ్రై సూపర్ ఉంటుంది అంట ఇది. ఏం చేప ఇది?
బుర్కా
ఇది కూడా బురకనేనా?
బుర్కా.
బురకనే.
అదే అదే ఇది
అది అనవసరంగా వదిలేసినావు అయితే.
రెండవ
అదే కాదు ఇది.
రెండవ మంచిగా ఒకటి వదిలిపెట్టినాక గైస్ ఇంకోటి పడ్డది.
ఉండని అట్లనే.
సరే ప్రస్తుతానికి అయితే నువ్వు ఉండి ఇట్లా.
నీళ్ళు నీళ్ళు
వీళ్ళు ఈ పక్క పడతలేవని ఆ పక్క వీళ్ళన్నా ఒకటి పడతలేదు చూద్దాం.
వెంకటమా 2 పాయింట్లు.
మళ్ళా బురకనే, మళ్ళా బురకనే.
ఊచి
పో.
బొందల పడ్డ గట్టిగా
గైస్ ఇంకోటి పట్టినాం. ఓయ్ చీ పచ్చి తింటాడు.
మీ ఫ్రెండే అది.
బొంద కొద్దిగా
ఎవ్వరు పట్టినా ఇక్కడ ఇస్తుంది ఇక టెన్షన్ లేదు. మొత్తం 360 డిగ్రీ కవర్ చేసి ఫెయిల్, ఇద్దరు ఫెయిల్.
ఇదేం గుంజురు అబ్బా తోరు.
ఇంకోటి పడ్డది గాయస్.
అట్లనే లేపి తీరా
మరి తీయరాదు నువ్వు
తీస్తా.
తీస్తాను
దాన్ని పట్టుకో, దానికి చేపకి
అరే మూడు వడ్డ మంచి ముక్కలైతే
బయటికి
కూడేనా దాన్ని నోరెట్టిన ఉందిరా.
నోరెట్లలో
తీయత్తలే ఆరా చేపలు పోవాలి అప్పుడప్పుడు అందుకే.
గాలం నింపావు షర్ట్
ఊరి ఇప్పుడు డైరెక్ట్ గాలం ఉంటుంది అది.
వంగిందా?
వెయ్యాలి అల్లై అల్లయ్యరా.
పంపింది దాని
కాలం ఉండదు.
మూడైనాయా? నాలుగో కానీ ఒకటి బాయ్.
ఓ 10 అంటే అయిపోను, 2 3 అనగానే 3 పడ్డాయి.
నేను రెండో మూడో పడాలన్నా అందుకే మూడు పడ్డాయట.
నాలుగు పడ్డదానికి
సరే ఓ 10ో 11 పడనీరా.
ఒకటి అలా బొంగలే
అది ఇట్లా గడ్డ లెక్క ఎత్తి ఇటు ఇటు బాగు.
వచ్చింది వచ్చింది పులివెందుల
ఒరే రెండు పైకి లేపితే బయట లోపల పడుతుంది మళ్ళా.
డైరెక్ట్.
అమ్మా అయితే ఇది ఎర్ర తినేసింది.
దాని మొక్క అన్న సార్ తిన్నాడు.
ఇగో ఇది కూడా బ్రష్ ఎత్తలేదు ఇది.
బెర్చెత్తడా బెర్చ్ అలా మనం అది ఇటాను.
చిన్న
ఇగో 4
ఎన్నిరా, ఎన్ని పడ్డాయి?
నాలుగు,
4
పడ్డాయి పో 10 10 12
పెద్ద చిన్నయా?
పెద్ద.
ఒకటి చిన్నది, మూడు పెద్దవి.
ఇక పెంచాలి మనం. 10 అనకు 20 అనిపించేసాం.
మా రెండు పెద్ద, మూడు పెద్ద, ఒకటి చిన్నది.
ఏ అన్ని మంచిగానే ఉన్నాయి.
భయంచోది వాటికి ఎట్లా చేద్దాం, వెళ్తాయి అలా ట్రై చేద్దాం.
ఫ్రై పో ఏ పో థమ్స్ అప్ నువ్వు ఇచ్చి ఇంకా మామ.
వీడు చంపుతాడు ఇక.
పైపం పలిగినట్టున్నది మళ్ళీ, పైపం పలిగింది మడిలో.
ఏ సైలెంట్
అగో అగో వీళ్ళ
పోతాందిరా అది, వస్తాందిరా అటు.
సైలెంట్ అని చెప్పు రే, సైలెంట్ అని చెప్పు.
వీళ్ళు అస్సలకే వీళ్ళకు
ఆ బొంద, ఆ బొందలే, ఆ
ఇక ఆ బొందలే.
డిసిప్లిన్ లేదు, ఏం లేదు, డిసిప్లిన్ లేదు దీనికి.
ముందటి బొందలే అది ఎర్రది
అరే
అదే లొల్లి అవుతుంది వీళ్ళకు,
అయితే ఆ ముందటి బొందలే ఇలా అవుతుంది.
లొల్లి అవుతుంది వాళ్ళకు. ఇస్తే క్యాచ్ పడతా.
క్యాచ్ పట్టు కానీ ఆ కొండ వచ్చి గుచ్చుకునేది అనుకో, ఆపరేషన్ అయ్యా నీకు. ఇక ఓపికలు అయిపోయినాయి గాయస్, 4 పడ్డాయి. ఇక నాలుగిటిని కూడా మళ్ళీ వాటర్లో వేసేస్తారు,
తాగు ముందుకే ఇక
మళ్ళీ చచ్చిపో ముందుకు వేసే.
వీళ్ళు వస్తారు కూడా,
వీళ్ళు వస్తాను
ఇక నాలుగిటిని మేము ఇంతమంది నువ్వు ఏం చేసుకోలేము, అందుకే వాటర్లో వేసేస్తాను.
వస్తారు
పోతాను.
అది వాటర్లో పోతా అంటారు.
అది పోతా.
అది మునిగిపోయింది తాళెత్తే.
బాయ్ బాయ్. వాళ్ళు ఇవాళ రారు.
వాళ్ళు ఆరు, వాళ్ళు అన్నం తినొద్దా?
అదే బుడ్డ
గాలం ఉన్నారు కాలు
కొంచెం అయితే నూనెలో పడేటి కానీ వాటర్లో పడ్డాయి.
ఐదు ఒక్కటి కదా, 5.
5
అదే కదా అంటే దాన్ని దాన్ని నోజ్లు వేసుకుంటా అన్నాడు.
అజయ్ గారు వస్తాడు.
రైటా?
చేయవేండి.
పోదాం అయ్యా.
ఓకేనా?
చలో మోటార్ పెడదాం పా, మా నాన్నకాడి మోటార్ పెడదాం పా.
మీ నాన్న ఉంటే నాలుగు బొమ్మలు పట్టుకొని పోతాం.
నీళ్ళు తీసే ప్లాన్ అయితే ఎత్తాను కానీ అది అవుతుందో కదా, నెక్స్ట్ వీడియోలు చూద్దాం.
చెప్పు చెప్పు ఎట్లా పట్టినావు?
పిల్లగాళ్ళ పట్టొత్తలేదు కాస్, నేనే ఐదు చేపలు పట్టినా చూపించిన గిట్ట పట్టాలని. ఓకేనా?
ఏం చేపలు అవి?
బుర్కా చేపలు
అవి 5 పట్టినా,
ఎట్లుంటాయి అవి? అవి వండుకోవాలా ఫ్రై చేసుకోవాలా?
ఫ్రై చేసుకోవచ్చు, వండుకోవచ్చు, పులుసు పోయొద్దు.
అలా ముళ్ళులు ఉంటాయి ఆ చేపల?
ముళ్ళులు ఉంటాయి.
5 పట్టినా ఇంకా ఎవి?
5 నిజాలు పడ్డాయి,
మోటార్ పెడితే పడతాయి అవి?
పడతాయి. అలా ఎన్ని పాములు ఉన్నాయి వాళ్ళ, ఎన్ని జినిగలు లేవు.
రేపు
ఏ 10 చేపలు పడ్డా కూడా ఒక దినగా పడితే ఏమవుతుంది?
బంగారు గారికి 2 జినిగలు పట్టాలి గాయస్.
అవి నాకు పడతాయా?
కళ్ళకు పట్టాలే, అది వస్తలే కానీ ఎర్రది.
10 చేపలు పడితే ఏం కాదు, రోజు జంకలు పడినా.
రన్నింగ్ అయితే వచ్చినావు కదా.
చేపలు అయితే పట్టేసినాం, మీరు చూసిళ్ళు 4 5 5 పడ్డాయి కదా, 5 చేపలు అయితే పడ్డాయి.
5.
ఇంతమందికి 5 చేపలు మనిషికో ముక్క కూడా రాదని చెప్పి మళ్ళీ రిటర్న్ అలానే వేసేసినాం.
రేపు మోటార్ పెట్టి పడదాం.
నెక్స్ట్ అంటే ఏం చేద్దాం అనుకుంటా అంటే మొత్తం నీళ్ళని తీసేసి వాళ్ళు ఉన్నాయని పడదామని చూస్తాను. స్కెచ్ అయితే ఎత్తాను, అది చూద్దాం ఏమవుతుందో. మొత్తానికి అయితే ఇది ఈ రోజు వీడియో గైస్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like,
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 share and
share,
share, subscribe.
subscribe.
subscribe to మన క్రేజీ Experiment.
Experiment.
చెప్పు ఎట్లా పట్టినావు?
గాలాలతో పట్టాం గాయస్.
చెప్పు.
కాలంలో పడ్డా గైస్.